అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం, ధనరేఖ గురించి కూడా తెలుసుకున్నాం. అయినా ఇంకొకసారి ధనరాశి గురించి మరికొన్ని విషయాలు చెప్తాను, తెలుసుకోండి. ధనరేఖ అందరికీ ఉంటుంది, బహుశా ఉండొచ్చు ఉండకపోవచ్చులే, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ధనరేఖ ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. కొంతమందికి ఇలాగ ఉంటుంది. ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ వరకు వచ్చి ఆగిపోయింది అనుకోండి, 40 సంవత్సరాల వరకు ధనం ఉంటుంది, వస్తుంటుంది, ఖర్చు అయిపోతుంటుంది, చేతిలో శివ గల్ల కూడా మిగలదు. ఇక్కడ వరకు ఉంటాయి, అలాగే ఉంటుంది కొంతమంది. చాలా చేతులు చూశాను, వాళ్ళ జీవిత సమస్యలు కూడా తెలుసు. ఆ విధంగా తెలుసుకునేవాడిని. ఆ రేఖలను బట్టి వాళ్ళ జీవితాలు కూడా నడిచేవి. ఇక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి ఆగింది అనుకోండి, వృధా దగ్గరికి వచ్చేసి, అప్పుడు కూడా 45, 50 అంతవరకు ఏదో వస్తుంటుంది, ఖర్చులు అయిపోతుంటాయి, వస్తుంటుంది, ఖర్చులు అయిపోతుంటాయి. మళ్ళీ ఏదో దాచుకోవడానికి ఏమి ఉండదు. అవసరానికి అత్యవసరానికి ఏదైనా చెయ్యాలంటే అప్పుడు అలాంటప్పుడు ఉండదు. మళ్ళీ అప్పులకో దేనికో వెళ్తుండాలి, ఖర్చులు అయిపోతుంటాయి. డబ్బులు అయితే వస్తుంటాయి, ఖర్చులు అయిపోతుంటాయి. ఈ విధంగా ఉంటాయి. ఫస్ట్ చెప్పాను, వయోపరిమితి దాన్ని బట్టి 40 సంవత్సరాలు, ఇక్కడి నుంచి ఇక్కడ దాటితే 40, 45, 50 లోపు. ఇక్కడి నుంచి ఇలాగే ఇలాగున్న కంటే ఇది చాలామందికి ఇలాగ ఉంటాయి, ఇక్కడ వరకు ఉంటాయి, కొంతమందికి ఇక్కడ వరకు ఉంటాయి. ఇక్కడి నుంచి కొంచెం దాటింది అనుకోండి, ఎంతో లేదు రవ్వంత కొంచెం జస్ట్ అతని మట్టుగా డబ్బులు ఖర్చు అయినా ఉంటుంటాయి అన్నమాట. జీవితాంతం ఉంటుంది, ఏం తిరిగి ఉండదు. ఇది దాటి ఇంకా ఇది దాటి వెళ్ళింది అనుకోండి, ఇంకా అతను మంచి ప్రవర్తన వలన దేని వలన ఇంకా వెళ్ళి ఈ శని స్థానంలో కలిసిపోయింది అనుకోండి, అతనికి జీవితాంతం డబ్బే, డబ్బుకి ఎట్టి పరిస్థితుల్లో లోటు ఉండదు. ధనరేఖ ఆ విధంగా ఉంటుంది. చెప్పాను కదా, ముక్కు ముక్కలు ముక్కు ముక్కలే ఉంది. ఇదంతా కాకుండా ఇక్కడే కొంతమందికి ఇలాగే ఉంటుంది, అంతే ఉంటుంది. ఇది వదిలేయండి, ఈ భాగం ఇంతే ఉంటుంది.
అంతవరకే ధనం ఉంటుంది. ఆ తర్వాత ఏమి ఉండదు. ఏదో ఖర్చులు మటుకు వస్తుంటాయి, ఖర్చులు అయిపోతుంటాయి, ఏమి ఉండదు. అంటే రోజువారీ కూలి ఆ విధంగా ఉంటుంది అన్నమాట. అలా కూడా ఉంటాయి. ఇది జీవిత రేఖకి సంబంధం లేకుండా, ఇంక దేనికి సంబంధం లేకుండా, ఇది స్వతంత్రంగా అతని జాతకంలో సంపాదించుకున్న డబ్బులు ఆ విధంగా ఉంటుంది ధనరేఖ. ఆ కొస వరకు ఉంటే స్వతంత్రంగా సంపాదించిన జీవితాంతం కూడా అతనికి డబ్బుకి ఏ లోటు ఉండదు. ఇంత రేఖ అవసరం లేదు, ఇంత రేఖ అవసరం లేదు. ఉంటాయి కొంతమందికి, బహుశా అవసరం లేదు. చాలామందికి, ఎక్కువ మందికి ఇక్కడే ఉంటుంది ఒక రేఖ. ఒకటి కానీ రెండు కానీ ఉంటాయి. ఒక రేఖ గురించి చెప్పుకుందాం. ఇవి ఒక్కటి ఉంది చాలు. ఊరినైనా ఇంత చిన్నది ఉన్నది ధనంకి చాలా ఇబ్బంది అయిపోవలసి వస్తుందేమో, ఏం సంపాదిస్తాం ఏటి అని ఉంటుంది అనుకోండి. ఏమీ అనుకోకండి, విపరీతమైన డబ్బులు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తావో తెలియదు. ఉద్యోగం మూలంగో లేకపోతే వ్యాపారం మూలంగో ఏ విధంగానే రావచ్చును. కానీ ఎట్టి పరిస్థితుల్లో డబ్బుకు లోటు ఉండదు. ఆ విధంగా ఒక్కటే చిన్న రేఖ ఉంటే చాలు. శని స్థానంలో ఆ మాత్రం రేఖ ఉంటే చాలు. ఇక్కడి నుంచి ఉండవసరం లేదు. ఇక్కడి నుంచి ఉన్నట్టుగా ఉంటే చాలా ఆటంకాలు కూడా ఉంటాయి. డబ్బుకు ఆటంకాలు ఉంటాయి. ఇక్కడి నుంచి ఇందాక చెప్పాను కదా, ఇక్కడి నుంచి ఉన్నది. ఈ మధ్యలో ఎక్కడో ఒక ఆటంకం వచ్చిందనుకోండి, మొత్తం ఖర్చు ఏముండదు. ఖర్చు నష్టాలు, ఏదో ఒక అనారోగ్యాలు, ఏదో ఒక విధంగా డబ్బులు ఖర్చు అయిపోతుంటాయి, ఏముండదు. అందుచే ఈ ఇంత పెద్ద రేఖ లేకుంటే ఇక్కడగానే ఉన్నది అనుకోండి, అతనికి జీవితాంతం ఏమి లోటు ఉండదు. పుట్టి నుంచి కూడా ఉన్నాం, పుట్టి నుంచి కూడా కొంతమందికి ఇక్కడి నుంచి ఉంటుంది. తల్లిదండ్రులు ఏదో ఒక విధంగా సంపాదించుకుని వాళ్ళ ఆస్తుల మీద జీవనోపాధి గడిపే జాతకాలు కూడా ఉంటాయి. ఇది జీవిత రేఖకు సంబంధించి దగ్గరలో వచ్చి వస్తుంది ఒక రేఖ. అది ఆ భాగ్యవంతుల ఇంట్లో పుడుతుంటారు అనమాట. అటువంటి జాతకులు ఫస్ట్ పుట్టడమే భాగ్యవంతుల ఇంట్లో పుడతారు. లాస్ట్ వరకు కూడా అలాగే ఆ భాగ్యం ఉంటుంది, మంచి ప్రవర్తనలు ప్రవర్తిస్తే. కానీ చెడు ప్రవర్తనలు ఇంత రేఖ ఉంది కదా అనేసి చెడు ప్రవర్తనలు ప్రవర్తించి చెడు ఆలోచనలు, చెడు బుద్ధులు ఇలాంటివి ఏమైనా పుట్టినట్టుగా ఉంటే ఈ రేఖలకు కూడా మారిపోతాయి, వాళ్ళకి డబ్బు కూడా ఉండదు. ఎంతమంది సంపాదించిన తండ్రులు సంపాదించింది పిల్లలు ఏమి లేకుండా ఖర్చు పెట్టేస్తుంటారు కదా, పిల్లలు మనవలు ఏమీ ఉండదు. అందుచేత చెప్పుకోలేము. రేఖలు మారుతుంటాయి. ఇంతకు ముందే చెప్పాను, రేఖలు మటుకు మారుతుంటాయి. 10 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చిన్న రేఖలు మారుతుంటాయి, ఉపరేఖలు. పెద్ద రేఖలు 10 సంవత్సరాలకి, 9 సంవత్సరాలకి, 8 సంవత్సరాలకి ఒకసారి మారుతుంటాయి. మనం చేసుకున్న పనులు బట్టే మన రేఖలు కూడా మారుతుంటాయి. మంచి పనులు చేస్తే మంచిగా మారుతాయి, చెడు పనులు చేస్తే చెడుగా మారుతాయి. అది మట్టు గుర్తించుకో. మన చేతిలో చెడు రేఖలు ఉన్నాయనుకోండి, మంచి మార్గంగా ప్రవర్తించండి. ఏదో యాగాలు, యజ్ఞాలు, పూజలు, ఒక మంచి మంది ఒక అన్నదానం, లేకపోతే ఇలాంటివి దానాలు ధర్మాలు చేస్తే ఆ రేఖలు గ్యారంటీగా మారుతాయి. లేదా మీరు ఏమున్నా పర్వాలేదు, చెడే చేద్దామని అంటే ఇంకా మరి కొంచెం ఇంకా తక్కువగా అవి చెడు కూడా మారుతుంటాయి. అనేక రకాలు మారుతుంటాయి. మంచి ఉన్నే చెడుగా అయిపోతుంటాయి. అది ధనరేఖ. ధనరేఖ అనేక రకాలుగా ఉన్నాయి. ఇంతకుముందు కూడా చెప్పాను. ఎక్కడి నుంచి వస్తుంటాయి, ఏ రకంగా వస్తుంటాయి అనేవి. ఎక్కడి నుంచి బయలుదేరినా ఎక్కడికే రావాలి ధనరేఖ అనేది. అది ధనరేఖ అవుద్ది. శని స్థానంకి రావాలన్నమాట. అందరికి నమస్కారం, ఉంటాను. వేరే భాగంలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం.